om shanti.
Om Shanti, Om Shanti, Om Shanti.
పరమ ఆదరణీయులు రాజయోగిని BK Mohini Didi గారు సందేశం.
सारे विश्व के ब्राह्मण परिवार,
విశ్వవ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ పరివారం, మధుబన్ నివాసీలు, సేవా కేంద్రాల సోదరీ సోదరులు, పెద్దన్నయ్యలు అక్కయ్యలకు బాప్దాదా ప్రియ స్మృతులు.
मधुबन निवासी, सभी सेवा केंद्र, हमारे सभी वरिष्ठ भाई बहनों, पहले पहले तो बाबा का याद प्यार स्वीकार हो।
ఇప్పుడు వర్తమాన సమయంలో మనం ఏం పురుషార్థం చేయాలి?
वर्तमान समय पर हमारा क्या पुरुषार्थ रहे, क्या हमें अटेंशन रखनी है।
ఏ విషయంపై గమనిక ఉంచాలి? సమయం పరివర్తన అవుతుంది కాబట్టి మనం ఎగిరే కళలలో ఉండాలి.
समय परिवर्तित हो रहा है, हमारी चढ़ती कलाई रहनी चाहिए,
కానీ బయట వాతావరణం చూసి
लेकिन बाहर का वातावरण, हमारे भारतवर्ष और पाकिस्तान का संघर्ष चल रहा है, तो उसके कारण कईयों को कई प्रकार की टेंशन, हमने सुना सभी जगह ब्लैकआउट हो रहा है या तो ऐसे समय पर हमें पता है कि हमारी जो जमा की हुई सर्वशक्ति हैं वही काम आती हैं।
భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య సంఘర్షణ ఆరంభమైనప్పటి నుండి చాలామంది భయాందోళనలు చెందుతున్నారు. చాలా చోట్ల బ్లాకౌట్ కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఏదైతే మనం జమా చేసుకున్న సర్వశక్తులు ఉన్నాయో అవే ఉపయోగపడతాయి.
तो अपनी स्थिति को अचल अडोल रखने के लिए
కాబట్టి మన స్థితిని అచల్ అడోల్గా ఉంచుకునేందుకు ఏ పరిస్థితిలో ఏ శక్తిని వాడాలో దాన్ని వినియోగించాలి.
ये बहुत ज़रूरी है कि हम जैसी परिस्थिति है उस समय उस शक्ति का प्रयोग करें।
స్వస్థితిని స్థిరంగా ఉంచుకోవాలి. బాబా మనకు అన్ని పరిస్థితులకు ఒకే పరిష్కారం తెలియచేశారు.
और बाबा तो केवल एक ही हमको समस्या के समाधान देते हैं, वो है बाबा की याद, योग बल।
అదే బాబా స్మృతి, యోగబలం.
तो वर्तमान समय पर जो चेंजेस आ रही हैं परिस्थितियों में,
వర్తమాన సమయంలో ఏవైతే పరిస్థితుల్లో మార్పులు వస్తున్నాయో ఆ సమయంలో కూడా స్వయాన్ని చింత నుండి, భయం నుండి ముక్తిగా ఉంచుకుని
उस समय भी अपने को किसी बात की चिंता नहीं, डर नहीं, और हर एक का व्यक्तिगत अपने पुरुषार्थ पर अटेंशन दे।
వ్యక్తిగత పురుషార్థంపై గమనిక ఉంచాలి. ప్రతి ఒక్కరికి వారి పాత్ర వారికి లభించింది. ఎవరి స్వభావ సంస్కారాలు వారివి.
हर एक के स्वभाव संस्कार अपने हैं, लेकिन जितना मैं स्वयं पर अटेंशन दूंगी,
కాబట్టి నేను నా స్వయంపై గమనిక పెట్టుకోవాలి.
देखिए दिन में तीन बातें होती है,
రోజంతటిలో మూడు విషయాలు ఉంటాయి. ఒకటి పురుషార్థం, రెండు దైనందిన కార్యవ్యవహారాలు, మూడు సేవ.
एक होता है पुरुषार्थ, दूसरा होता है कारोबार, और तीसरी होती है सेवा।
ఈ మూడింటిలో బ్యాలెన్స్ ఉంచుకోవాలి.
तो हमको उसमें संतुलन बनाए रखना है।
ఇప్పుడు సేవ మరియు దైనందిన కార్యవ్యవహారాలు చాలా విస్తారంగా ఉన్నాయి.
कारोबार का भी बहुत विस्तार है, फिर सेवा का भी बहुत विस्तार है, परंतु उन दोनों में सफलता पाने के लिए बहुत ज़रूरी है स्वयं का पुरुषार्थ।
ఈ రెండిటిలో సఫలతను పొందుకునేందుకు స్వపురుషార్థం చాలా ముఖ్యం.
अमृत वेले से लेकर रात्रि तक
అమృతవేళ నుండి రాత్రి వరకు ట్రాఫిక్ కంట్రోల్,
जब जब ट्रैफिक कंट्रोल हो,
ఉదయం యోగం, సాయంత్రం యోగం అన్ని సేవా కేంద్రాల్లో క్రమం తప్పకుండా జరగాలి.
सवेरे का योग, शाम का योग, फिर सभी सेवा केंद्रों पर, सभी स्थानों पर।
ప్రస్తుత వాతావరణం అనుసారంగా
और आज के वातावरण अनुसार तो जितना हो सके साइलेंस की शक्ति और योग बल
సైలెన్స్ శక్తి మరియు యోగ బలం చాలా జమ చేసుకోవాలి.
ఏవైతే అవసరమైన పనులున్నాయో అవి చేసుకుంటూ మనసా సేవపై విశేషమైన అటెన్షన్ ఉంచాలి.
जितना हो सके जो ज़रूरी है वो कारोबार करें। मनसा सेवा की बहुत ज़रूरत है, अपने लिए भी ज़रूरत है।
ఏ విషయంలోనూ నిరాశ చెందొద్దు, చింతకు గురి కావద్దు.
किसी भी बात में निराश नहीं होना, परेशान नहीं होना, अपने स्वमान में रहो।
మీ స్వమానంలో ఉంటూ బాబా మహావాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిపై విశేష అటెన్షన్ పెట్టాలి.
और बाबा ने जो बाबा के महावाक्य हैं, अपनी चढ़ती कला सर्व सर्व का भला, वो करते रहो अपनी चढ़ती कला।
బాబా అన్నారు, మీ ఎక్కే కళల ద్వారా అందరికీ లాభం కుదురుతుంది అని.
हमको किसी पर आधारित नहीं रहना है।
మనం ఎవరిపైనా ఆధారపడకూడదు.
हाँ, एक दूसरे से प्रेरणा ज़रूर लेनी है, पर आधारित नहीं रहना है।
ఒకరి నుంచి ఒకరు ప్రేరణ తప్పకుండా తీసుకోవాలి, కానీ ఆధారం కాదు.
और सभी ने सबको इशारा तो मिला ही होगा
అందరికీ సమాచారం అందే ఉంటుంది.
कि थोड़ा सा साधन रखना भी ज़रूरी है।
అవసరమైన సాధనాలు ఉంచుకోవాలి.
जो मुख्य चीज़ें हैं, भोजन की, पानी की व्यवस्था, वो भी अच्छी तरह होनी चाहिए।
ముఖ్యమైనవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. భోజనానికి, నీటికి సదుపాయాలు ముందే అమర్చుకుని ఉంచుకోవాలి. కానీ ఆంతరంగిక లక్ష్యం ఉండాలి.
परंतु अंदर में लक्ष्य रखना ही है।
సంకల్పాలను సారయుక్తంగా నడపడం, సంబంధ సంపర్కాలు, ధన సంపత్తులను సర్దుకోవడం.
विचारों को भी समेटे, संबंध व्यवहारों को भी समेटे, अपनी धन संपत्ति दौलत सबको समेटे।
ఏది అవసరమో అది తప్పకుండా ఉంచుకోవాలి.
जो बाबा कहते हैं ना, ऐसे न हो कि विनाश के सब है।
కానీ వీలైనంత వరకు సఫలం చేసుకోవాలి.
आजकल आलस्य तो नहीं होगा, फिर भी आलस्य भी ना हो। कई बार बुद्धि का आलस्य होता है, मन का आलस्य होता है,
మనసు, బుద్ధి యొక్క సోమరితనం, నిర్లక్ష్యం ఇప్పుడు ఉండకూడదు. మనసు, బుద్ధి సోమరిగా, నిర్లక్ష్యంగా అయినప్పుడే విఘ్నాలు వస్తాయి.
न अलबेलापन चाहिए। जब अलबेले हो जाते हैं तो विघ्न आ जाता है। तो विघ्न बाहर से तो आएंगे, पर वो टच नहीं हो हमें।
బయట నుంచి విఘ్నాలు వస్తాయి, కానీ అవి మనల్ని టచ్ చేయకూడదు.
कोई भी बात होती है जब चित्त पर लग जाती है, दिमाग दिल पर लग जाती है, तो उसका चिंतन चलता रहता है, चलता रहता है।
ఏదైనా విషయం మన మనసును తాకితే దాని యొక్క నిరంతర చింతన నడుస్తూ ఉంటుంది. దానివల్ల సమయం, సంకల్పాలు, శ్వాస వ్యర్థమవుతాయి.
उसमें समय व्यर्थ जाता है, संकल्प व्यर्थ जाते हैं, श्वास व्यर्थ जाते हैं, नहीं, तीनों एनर्जीज चली जाती हैं।
ఈ మూడు శక్తులు వేస్ట్ అవుతాయి. ఈ సమయంలో ప్రతి శ్వాస, సంకల్పం, ప్రతి ఘడియ మనం ఉన్నతిలోకి వెళ్లేందుకే ఉపయోగించుకోవాలి.
और आजकल तो एक एक श्वास, एक एक संकल्प और एक एक क्षण हमें आगे बढ़ने के लिए, उन्नति करने के लिए, कोई भी हमें पीछे खींच न सके, रोक न सके।
ఎవరూ మనల్ని వెనక్కి లాగలేరు, ఆపలేరు. మన సంకల్పాలు కూడా మనల్ని ఆపకూడదు.
चाहे वो हमारे संकल्प हैं, चाहे दूसरों की तरफ से कोई वाइब्रेशन है या बोल है, किसी बात को हम न देख करके बस यही संकल्प रखो कि मुझे तो उन्नति करनी है, आगे बढ़ना है।
ఇతరుల వైపు నుండి ఏమైనా సంకల్పాల వైబ్రేషన్లు వచ్చినా, వారే మాటలు అన్నా వీటిని వేటిని మనం పట్టించుకోకుండా ఒకే దృఢ లక్ష్యం ఉంచుకోవాలి. నేను ఉన్నతిలోకి వెళ్ళాలి, ముందుకు సాగాలి. పరిస్థితులు, కర్మ లెక్కాచారాలు బుద్ధిని అటూ ఇటూ విచలితం చేస్తాయి.
परिस्थिति, कर्मों का हिसाब किताब, बाहर का वातावरण बुद्धि को कई तरफ खींचेगा,
మనం ఒక్క బాబాతో బుద్ధి యోగాన్ని జోడించుకోవాలి.
लेकिन हम एक बाबा के साथ बुद्धि योग रहे। बाबा ही हमें डायरेक्शन देते हैं, गाइड करते हैं।
బాబా ఒక్కరే మనకి డైరెక్షన్ ఇచ్చి గైడ్ చేసేవారు.
అందరితో కలిసిమెలిసి ఉండాలి.
सबसे मिलनसार भी रहना है।
ఈ సంవత్సరం మన ఈశ్వరీయ సంస్థ యొక్క టాపిక్ ఉంది
जो इस वर्ष का टॉपिक है एकता और विश्वास, तो उस टॉपिक पर ही आपस में मिलनसार रहे, संगठन का भी बहुत बड़ा बल है।
ఐకమత్యము మరియు విశ్వాసము. కాబట్టి పరస్పరంలో కలిసిమెలిసి సంఘటిత శక్తితో ఉండాలి. విశ్వాసము ఉంచుకోవాలి, కానీ ఎవరి చేత మోసగింపబడకూడదు, ఎవరిని మోసం చెయ్యకూడదు.
विश्वास रखें पर ध्यान रखें, न धोखे में आना है न किसी को धोखा देना है। नहीं, बाबा कहते हैं दुख लो भी नहीं, दुख दो भी नहीं।
బాబా దుఃఖమివ్వద్దు, దుఃఖం తీసుకోవద్దు అని చెప్పారు.
तो इस मास में पवित्रता पर चल रहे हैं।
ఈ నెల అంతా మనం అవ్యక్త ఇషారాల్లో పవిత్రత గురించి విశేషమైన అభ్యాసం చేస్తున్నాము.
पवित्रता की दृढ़ता, पवित्रता की शक्ति, ये जीवन का एक वरदान है।
పవిత్రత యొక్క దృఢత, పవిత్రత యొక్క శక్తి, ఈ పవిత్రతే మన జీవితానికి వరదానం.
पोटेंशियल लेकर के अपना हर संकल्प, हर बोल, हर कर्म पवित्रता के आधार पर हो, कोई प्रकार का बंधन न पहुंचे,
ప్రతి శ్వాస, సంకల్పం, మాట, కర్మ పవిత్రత ఆధారంగా ఉండాలనే విశేష గమనిక ఉంచుకోవాలి. ఏ బంధన మిమ్మల్ని వెనక్కి లాక్కూడదు.
क्योंकि जीवन मुक्ति में जाना है। जब विनाश सामने दिखाई देता है तो हमें तो सतयुग सामने दिखाई देना चाहिए, नहीं?
జీవన్ముక్తిలోకి ఇప్పుడు మనం వెళ్ళాలి. వినాశనం ఎదురుగా కనిపించినప్పుడు
क्योंकि विनाश तो होगा फिर सतयुग आएगा।
మనకి సత్యయుగం ఎదురుగా కనపడాలి. ఎందుకంటే వినాశనం తర్వాత సత్యుగం వస్తుంది.
तो ऐसे अपने अंदर से जो भी हमारा संस्कार है, स्वभाव है,
ఇప్పుడు మన స్వభావ సంస్కారాలు
ये समय बाबा ने बोला है कि अनादि आदि स्वभाव संस्कार,
అనాది ఆది స్వభావ సంస్కారాలుగా ఉండాలి. అదే పవిత్రత. పవిత్రత మనది న్యాచురల్గా స్వచ్ఛంగా ఉండాలి.
पवित्रता आपका अनादि आदि स्वरूप है।
ఈ విషయాలపై గమనిక ఉంచుకుని సంఘటిత రూపంలో ఈశ్వరీయ పరివారం యొక్క బ్రాహ్మణ కులభూషులందరూ లక్ష్యాన్ని పెట్టుకుని ప్రతి అడుగు ముందుకే వెయ్యాలి.
इन सब बातों को ध्यान देते हुए संगठित रूप से एक एकता से हम सभी बाबा का ईश्वरी परिवार, ब्राह्मण कुलभूषण, ये लक्ष्य रखते हुए हर कदम हमें आगे ही बढ़ाना है और एक संतुलित योगी जीवन, सेवा भी जरूरी है पर स्व का पुरुषार्थ भी उतना ही होना बहुत बहुत ज़रूरत है।
ఒక సంతులిత యోగి జీవితాన్ని గడపాలి. ఎప్పుడూ కార్యవ్యవహారాల్లో మాత్రమే నిమగ్నమై ఉండకూడదు. సేవ అవసరమే, కానీ సేవా బిజీలో స్వపురుషార్థాన్ని పక్కన పెట్టకూడదు. మీ అందరికీ నా తరపు నుంచి శుభభావనలు, శుభకామనలు.
मेरी आप सभी के प्रति शुभ भावना, शुभकामनाएं हैं और हम सभी बाबा की और पवित्रता की छत्र छाया में रहकर
మనందరము బాబా మరియు పవిత్రత అనే గొడుగు నీడ కింద సురక్షితంగా ఉన్నాము. ఈ గొడుగు నీడ కింద మనం సురక్షితంగా ఉన్నాము.
सदा सेफ हैं और सेफ रहेंगे।
ఇంకా ముందు ముందు కూడా సురక్షితంగా ఉంటాము.
एक मिनट सभी बाबा की याद में
ఇప్పుడు ఒక్క నిమిషం అందరం బాబా స్మృతిలో కూర్చుందాం.
रहकर फिर समाप्त करेंगे। om shanti, om शांति, ओम शांति।
ఓం శాంతి.